రాష్ట్ర వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ మంత్రి damodarrajanarasimha sangareddy జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జిల్లాలో ఉన్న అతిపెద్ద, పెద్ద మరియు మధ్యస్థాయి కంపెనీల ప్రతినిధులతో శుక్రవారం సమీక్ష సమావేశం ఏర్పాటు చేశారు. sangareddy జిల్లాలో సామాజిక, విద్యా, వైద్య రంగాల అభివృద్ధికి సిఎస్ఆర్ ఫండ్స్ కేటాయింపులపై జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరుతో కలిసి మంత్రి చర్చించారు. జిల్లాలో ఉన్న కంపెనీలు జిల్లా అభివృద్ధికి సిఎస్ఆర్ ఫండ్స్ను తమవంతు బాధ్యతగా జిల్లా అభివృద్ధికై 2% విడుదల చేయాలని మంత్రి దామోదర్ రాజనర్సింహ కంపెనీ ప్రతినిధులకు, యాజమాన్యాలకు సూచించారు. గతంలో సిఎస్ఆర్ ఫండ్స్తో చేపట్టిన పనులను వెంటనే పూర్తి అయ్యేలా కంపెనీల ప్రతినిధులు చొరవ చూపాలని మంత్రి అన్నారు. ఈ కార్యక్రమంలో sangareddy జిల్లా సంబంధిత శాఖ ప్రభుత్వ అధికారులు, వివిధ కంపెనీల ప్రతినిధులు పాల్గొన్నారు.
మీరు అవి తీసుకోండి.
డెఫినెట్లీ ఇస్తాం సార్.
Thank you,
3 కోట్ల వరకు మీరు ఇవ్వండి, మేము చేస్తాం.
thank you.
Thank you sir.
Just Mahindra and Mahindra.
One minute. Already hostels అన్నారు కదా తోషిక, హాస్టల్స్ వర్క్స్ ఎంతవరకు వచ్చాయి ఒకసారి చెప్పండి.
మేడం, ఇప్పుడు మొదలెడతాం మేడం. అక్టోబర్ నుంచి మొదలెడతాము, డిసెంబర్ కల్లా కంప్లీట్ చేసేస్తాం.
త్రీ హాస్టల్స్ ఎక్కడెక్కడ?
Maybe say in a fortnight time. Thank you.
Please get back. Every fortnight we'll have a review with the CSR companies, CSR heads of the companies. So you have to be present for the meetings and keep us posted on the works being taken up and status of the works already taken up. So CSR representatives may now leave the meeting. Bhautika KGBV?
Yes.
What is the KGBV on ground? Work ఎప్పుడు స్టార్ట్ చేస్తారు?
ఈ మంత్ స్టార్ట్ చేస్తాం. అండ్ మూడు veterinary centres.
Companies మీరు అసలు రిక్వైర్మెంట్ ఉందంటే వెటర్నరీ డిపార్ట్మెంట్ అవి కూడా చేయమంటారు.
Yes.
మీరు కోఆర్డినేట్ చేసుకోవాలి.
Yes, thank
bus కూడా అప్రూవల్ పెట్టామండి. వచ్చేదని మీకు కొనేసి ఇవ్వడం అంత పెద్ద ఇష్యూ ఏం కాదు.
ఇంకెన్ని రోజులు
Do it most probably November first వీక్లో, సెకండ్ వీక్లో ఇచ్చేస్తామండి.
క్లాసు స్టార్ట్ అవుతున్నాయి, మా పిల్లలకి ఇబ్బంది కాకూడదు.
చేస్తాం సార్, చేస్తాం.
బస్సు ఒకటి ఇస్తున్నారా, రెండు ఇస్తున్నారా?
చేస్తాం.
ఒక బస్సు ఇస్తున్నారా, రెండు బస్సులు ఇస్తున్నారా?
ఒక బస్ అడిగారు, ఒక బస్ ఇస్తామండి.
రెండో బస్సు ఇవ్వండి.
అంటే వాళ్ళ రిక్వైర్మెంట్ ఒకటి సార్.
మా రిక్వైర్మెంట్ అవసరాన్ని మీకు ఇస్తా.
బస్ కూడా అప్రూవల్ పెట్టామండి. వచ్చేదని మీకు కొనేసి ఇవ్వడం అంత పెద్ద ఇష్యూ ఏం కాదు.
ఇంకెన్ని రోజులు
Do it most probably November first వీక్లో, సెకండ్ వీక్లో ఇచ్చేస్తామండి.
క్లాసు స్టార్ట్ అవుతున్నాయి, మా పిల్లలకి ఇబ్బంది కాకూడదు.
చేస్తాం సార్, చేస్తాం.
బస్సు ఒకటి ఇస్తున్నారా, రెండు ఇస్తున్నారా?
చేస్తాం.
ఒక బస్సు ఇస్తున్నారా, రెండు బస్సులు ఇస్తున్నారా?
ఒక బస్ అడిగారు, ఒక బస్ ఇస్తామండి.
రెండో బస్సు ఇవ్వండి.
అంటే వాళ్ళ రిక్వైర్మెంట్ ఒకటి సార్.
మా రిక్వైర్మెంట్.
భౌతిక KGBV?
yes.
What is the KGBV on ground? Work ఎప్పుడు స్టార్ట్ చేస్తారు?
ఈ మంత్ స్టార్ట్ చేస్తాం. అండ్ మూడు veterinary centres.
Okay okay
Yes.
మీరు అసలు Environment ఉందండి, వెటర్నరీ డిపార్ట్మెంట్ అవి కూడా చేయమంటే.
మీరు కోఆర్డినేట్ చేసుకోవాలి.
Yes, thank you.
అవసరాలు మీకు ఇస్తాము, మీరు అవి తీర్చండి.
డెఫినెట్లీ ఇస్తాం సార్.
Thank you,
3 కోట్ల వరకు మీరు ఇవ్వండి, మేము చేస్తాం.
thank you.
Thank you sir.
Sir, one minute. Already hostels అన్నారు కదా తోషిక, హాస్టల్స్ వర్క్స్ ఎంతవరకు వచ్చాయి ఒకసారి చెప్పండి.
మేడం, ఇప్పుడు మొదలెడతాం మేడం. అక్టోబర్ నుంచి మొదలెడతాము, డిసెంబర్ కల్లా కంప్లీట్ చేసేస్తాం. మీరు.
త్రీ హాస్టల్స్ ఎక్కడెక్కడ?